అండ్ ఇప్పుడు భార్యాభర్తల మధ్య ఏదైనా సమస్యలు అలాంటివి జరిగినప్పుడు వాటిని క్లియర్ చేస్తాం అంటున్నారు కదా.
చేస్తాము.
మామూలుగా బయట మాట్లాడుకుంటారు ఏమనంటే, అరే ఒక అమ్మాయిని నేను అట్లా లవ్ చేస్తాను, ఆమె పడట్లేదు, లేకపోతే అట్లాంటివి ఏమైనా?
ఆవు ఆవు అట్లనే అంటారు. దానికి మర్రమాతంగి తలపిడిసా పిల్లడుగు తల్లెడు తోడి మందు ఇస్తాము. ఆ మందు వేసినట్టయితే అమ్మాయి ఎక్కడ పోదు, కుక్క పిల్లట్లు అట్లా ఎమ్మడే వస్తుంది. ఎమ్మడే పడవట పడాలి, పోమంటే పోవాలి, అట్లా ఉంటది.
అంతే. ఓకే. అంటే ఇప్పుడు నేనున్నాను ఎగ్జాంపుల్, ఆ ఫలానా ఎవరో పెద్ద మంచిగున్న అమ్మాయి, లేదంటే సినిమా హీరోయిన్ లాంటిది సమ్ ఎవరో ఉంటారు, ఆవిడ నాకు కావాలనుకుంటే ఏం చేయాలన్నట్టు?
అవు అవు నేనొక్క మూలిక ఇస్తా, వేసాయి గిట్ల గిట్ల చల్లేయి. అబ్బా అమ్మాయి మళ్ళా నీకెళ్ళే చూసుడు, ఎక్కడ చూసుడు లేదు.
ఓకే ఓకే. అంటే ఇట్లా చేతికి అట్లా ఒంటికి తగిలియాలా లేకపోతే దూరం నుండి ఎట్లా మరి అది?
దూరం నుంచి కూడా గిట్ల చల్లవచ్చు, గిట్ల చల్లొచ్చు.
ఇట్లా ఒక అనుష్కరాయి మీద ఇట్లా వేసినా కానీ ఇక అయిపోవడమే
అయిపోతుంది అయిపోతుంది అయిపోతుంది.
అంతే. ఓకే ఓకే.
చెట్టు కిరియ పదురు బాగా ఉంటది.
దాని తర్వాత మరి మగాళ్ళు ఆడోళ్ళకి ఇట్లా చల్లితే వాళ్ళు పడిపోతారు. మరి ఆడోళ్ళు ఎవరైనా మగాళ్ళు కావాలి, అట్లా ఎవరైనా అబ్బాయి కావాలి, ఎవరైనా కావాలి.
అదే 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 చెట్టే అదే చెట్టే మగవాళ్ళకి అక్కర వస్తుంది, ఆడోళ్ళకి అక్కర వస్తుంది, ఆ అత్తకు అక్కర వస్తుంది.
ఓకే ఓకే,
మామ మరుదులు మాట వినాలంటే అదే చెట్టుతోటే మాట వినిపిస్తాం.
అంతే అంతే. అయితే విన్నారు కదా, ఓన్లీ అబ్బాయిలకు మాత్రమే కాదు అమ్మాయిలకు కూడా పనిచేసిద్దంట. ఎవరైనా అబ్బాయిల మీద మనసు పారేసుకొని ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం ఇక్కడికి వచ్చి పెద్ద ఆయన దగ్గర ఒక మూలిక సమేదో ఉంది అంటున్నారు.
అవు
అది
మూలిగా ఇస్తాం, మూలిగా ఇస్తాం. ఆ
అది కానీ తీసుకొని పోయి వాడినంటే మాత్రం ఎట్లాంటి మొగోడైనా ఉల్లా ఫ్లాట్ అయిపోవడమే, పడిపోతాడు పడిపోతాడు.
పడిపోతాడు పడిపోతాడు పడిపోతాడు. అది పడాలే పడాలే వల్లెల పడాలే, ఎమ్మడే వల్లెల ఆడొచ్చి వల్లెలే కూకుంటాడు.
ఓకే, అంతే అంతే.